సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమమే ధ్యేయంగా గత దశాబ్ద కాలంలో మన దేశంలో గొప్ప పరివర్తన వచ్చింది. కీలక రంగాల్లో గత 11 ఏళ్లుగా ప్రభుత్వం చేసిన కృషిపై ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాల శ్రేణిని ప్రసారం చేస్తుంది. ఈరోజు పర్యావరణ పరిరక్షణ, అభివృద్దిపై ప్రత్యేక కథనం మీకోసం.
పర్యావరణ పరిరక్షణని సమ్మిళిత అభివృద్ధితో సమన్వయించే అభివృద్ధి నమూనాను మన దేశం గత 10 ఏళ్లుగా అనుసరించింది. నదుల పునరుద్ధరణ మొదలు పర్యావరణ వ్యవస్థల పునరుజ్జీవనం, హరిత మౌలిక సదుపాయాల ఏర్పాటు వరకు పరిరక్షణ పట్ల మొక్కవోని నిబద్ధత చాటింది. ప్రతిష్టాత్మక నమామి గంగే మిషన్ వల్ల నదీ జలాల నాణ్యత, జీవ వైవిధ్యం, స్థానికుల భాగస్వామ్యం పెరిగాయి. దీంతో పాటు స్వచ్ఛ భారత్ మిషన్, గోబర్ధన్ యోజన లాంటి పథకాలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల ఇంధన స్వావలంబనకి తోడ్పడ్డాయి. ఏక్ పేడ్ మాకే నామ్ లాంటి కార్యక్రమాలు పర్యావరణ పరిరక్షణలో ప్రజల్ని భాగస్వామ్యుల్ని చేశాయి. వన్యప్రాణుల సంరక్షణలో ప్రాజెక్ట్ చీతా, ప్రాజెక్ట్ లయన్ లాంటి కార్యక్రమాలు ఆవాసాలను అభివృద్ధి చేసి పలు జాతులను పునరుద్ధరించాయి. పర్యావరణ సమతుల్యానికి అవసరమైన చిత్తడి, బురద నేలల సంరక్షణ కూడా ఊపందుకుంది. అమృత ధరోహర్ లాంటి పథకాలు ఇందుకు దోహదం చేశాయి. తీర ప్రాంతంలోని 13 బీచ్లకు ప్రతిష్టాత్మక బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ లభించింది.
దేశ హరిత పరివర్తన ఒక విధాన చర్య కంటే ఎంతో ఎక్కువ. ఇదొక ప్రజా ఉద్యమం, భావితరాలకు ఒక వాగ్దానం.